సీఎం జగన్ పై దాడి వెనుక ప్రతిపక్షాల కుట్ర ఉందని ఆరోపిస్తున్నారు మంత్రి చెల్లుబోయిన వేణు. జగన్ కు వస్తున్న ఆదరణను చూసి తట్టుకోలేక ప్రతిపక్షాలే ఈ కుట్ర చేశాయి అని ఆరోపిస్తున్నారు చెల్లుబోయిన. చంద్రబాబే అబద్ధం చెప్పి దాని మీద ప్రజలను నమ్మించేందుకు ప్రయత్నిస్తారు. దాడి కుట్రలో ఎవరు భాగస్వాములైనా ఖండించాల్సిందే అంటున్నారు చెల్లుబోయిన. కావాలనే విజయవాడలో జగన్ పై దాడి చేశారంటున్నారు మంత్రి చెల్లుబోయిన. ప్రచారాన్ని అడ్డుకునేందుకు ప్రతిపక్షాలు భౌతిక దాడులు చేస్తున్నాయని ఆరోపిస్తున్నారు. మంత్రి చెల్లుబోయిన వ్యాఖ్యల పూర్తి సారాంశం TV9 special correspondent సత్య అందిస్తారు.
ప్రస్తుతం మంత్రి వేణు మనతో ఉన్నారు. సీఎం జగన్ మీద దాడిని ఏ రకంగా చూస్తారు? అంతమంది ఉండగా చుట్టూ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్కడ దాడి ఏ రకంగా చూడొచ్చు?
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణను చూసి తట్టుకోలేని స్థితిలో ప్రతిపక్షాలు జరిపించినటువంటి కుట్రలో భాగమే నిన్న జరిగినటువంటి దాడిగా అభివర్ణించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న కృష్ణా జిల్లాకు వచ్చినప్పుడు ఆ ప్రజాస్పందన చూసి తట్టుకోలేని ప్రతిపక్షాలు చేసినటువంటి కుట్ర చంద్రబాబు నాయుడు గారు కావచ్చు.
అంటే ఇంతమంది ఇందులో ఖచ్చితంగా కుట్ర ఉందంటారా? ఎందుకంటే అంతమంది పోలీసులు ఉన్నారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేశాడు, ఎన్నికల అధికారికి పూర్తి దర్యాప్తు చేయాలి, అక్కడ అలసత్వం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ కూడా చంద్రబాబు కూడా కంప్లైంట్ ఇచ్చారు.
చంద్రబాబు నైజం ఏంటి? తానే ఒక అబద్ధం చెప్తాడు, దాని మీదే దాన్ని ప్రచారం చేస్తూ ఉంటాడు. అక్కడికి వచ్చినటువంటి జనాల్లో ఎవరైతే ఉన్నారో చంద్రబాబు అవ్వచ్చు, చంద్రబాబు గారు అవ్వచ్చు, లేకపోతే ఇంకో వేరే ప్రతిపక్షం అవ్వచ్చు, ఎవరైనా కూడా ఈ రకమైనటువంటి కుట్రలో ఎవరు భాగస్వాములైనా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న లభించిన ప్రజాదరణను చూసి తట్టుకోలేక విజయవాడ పట్టణంలో జరిగిందని అంటే అది ఆలోచించాల్సినటువంటి విషయం. విజయవాడ పట్టణంలో జరగడానికి ఉన్నటువంటి సామాజిక సమీకరణలు మనం అర్థం చేసుకున్నట్లయితే అక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ఖచ్చితంగా దీనిపై పూర్తిగా పరిశీలన చేయమని ఎలక్షన్ కమిషన్ చేస్తుంది, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ చేస్తున్నాయి. ఇందులో ఖచ్చితంగా ఎవరు కుట్రదారులు బయటకు వస్తుంది. కానీ ప్రతిపక్షాలు ఇవాళ ప్రజాదరణ కలిగిన నాయకుడి పట్ల భౌతికంగా అడ్డుకోవాలి, భౌతిక దాడులు చేసి అడ్డుకోవాలి, అడ్డుకుంటే వాళ్ళ ప్రచారాన్ని అడ్డుకున్నటువంటి ఒక భావన వాళ్ళకి కలిగి ఉంటుందని నా అభిప్రాయం.
అంటే స్థానికంగా ఉన్నటువంటి పెద్దల హస్తం ఉందనేది వైసీపీ సీనియర్ నేతలు చెప్తున్నారు. స్థానికంగా ఉన్న విజయవాడ పెద్దల హస్తం కూడా ఉంది, ఖచ్చితంగా ఇందులో దర్యాప్తు ముమ్మరం చేయాలంటున్నారు.
దర్యాప్తు ముమ్మరం చేస్తారు, ఎవరు హస్తం ఉందనేది బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరైతే ప్రజల యొక్క ఆస్తులు లేకపోతే ప్రజల యొక్క సంక్షేమాన్ని లేకపోతే ప్రజల యొక్క జీవన ప్రమాణాలను పెంచడానికి చేసే ఒక ప్రయత్నానికి అడ్డుకట్ట వేయడానికి చేసినటువంటి దానిగానే దీన్ని భావించాల్సినటువంటి అవసరం.
ఇది ప్రస్తుతం అయితే ప్రతిపక్షం నుంచే ఖచ్చితంగా ఈ దాడి జరిగింది, జగమెరిగిన సత్యం అని చెప్పేసి మంత్రి వేణు చెప్తున్నారు. ఇందులో ఖచ్చితంగా చంద్రబాబు హస్తం అనేది మంత్రి చెల్లుబోయిన వేణు చెప్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో సహించరాని విషయం అనేది మంత్రి వేణు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Rajahmundry నుంచి.